హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు పేణి రెసిపీ చూపిస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ క్వాంటిటీ అండి ఇది. హాఫ్ కేజీ క్వాంటిటీకి కొంచెం పచ్చిపాలు పోసి కొంచెం సాల్ట్ వేసి ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. పిసికి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దాన్ని ఒక ఒక పచ్చి బట్ట వేసి కప్పి పెట్టే పెట్టేసేయాలండి. ఒక దాంతోపాటు ఒక చిన్న టీ గ్లాసు బియ్యం కూడా నానబోసి పెట్టుకొని మన అరిసెల పిండికి కనుక ఎలా వడగట్టుకొని మిక్సీ చేసి పెట్టుకుంటామో అలా చేసి పెట్టుకొని దానికి కొంచెం పచ్చివెన్న కలిపి పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇలా మనం పూరి స్ప్రెడ్ చేసి పూరీలాగా ఇలా పలచగా చేసుకోవాలంటే క్రాక్స్ వచ్చినా పర్వాలేదు. ఎంత పలచగా అంటే అంత పలచగా చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న వెన్నని పైన పూరి పైన ఇలా స్ప్రెడ్ చేయాలండి. మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవి పేనీలు. పేనీలు పిల్లలకు మాత్రం చాలా ఇష్టము. ఇలా మొత్తం ఎక్కడ కూడా ఖాళీ లేకుండా స్ప్రెడ్ చేసుకొని చాకుతో నైఫ్తో కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా లైన్స్ చేసుకొని ఇలా నేను రో వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్స్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత మన పూరిలాగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రౌండ్స్ బిళ్ళలు చేసుకొని పెట్టుకొని మనము వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా ప్రెస్ చేయకుండా పలచగా కోలని ఇటు అటు తిప్పుతూ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే పొరలు పొరలు వస్తుందండి. దీన్ని ఆయిల్లో కొంచెం వే వేడి నూనె వేడి అయిన తర్వాత దాంట్లో వేసి ఇలా చేసుకోవాలండి. ఇలా చూడండి ఎలా వస్తున్నాయో పొరలు పొరలు. అలా వస్తేనే మనకు పర్ఫెక్ట్ పేని వచ్చినట్టండి. తింటూ ఉంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా అండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకు వేయించుకోవాలండి. దాన్ని వేసుకున్న తర్వాత పొరలకి ఆయిల్ పోతుందండి. ఆయిల్ పోతుంది కాబట్టి మనం జాలి లాంటిది ఇలా పెట్టుకొని దాన్ని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకుంటే ఆయిల్ అంతా కిందికి పోతుంది. దీంతో పాటు మనం చక్కెర పౌడర్ చేసుకోవాలంటే ఒక పావు కేజీ దాంట్లో కొన్ని ఇలా చేసి ఆ చక్కెర పౌడర్ని ఇలా పూరి పైన ఇలా చల్లు ఇటు అటు వైపు తిప్పుకుంటూ పూరి పైన చల్లుకొని ఒక్కొక్కటి మనం ఇలా ఇలా చల్లుకుంటూ ఉండాలండి. ఇవి చాలా బాగుంటాయండి. మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఆ పిల్లలు అమ్మక్క పేని చేసుకురానంటే చేసుకెళ్తున్నానండి. చాలా బాగుంటాయి, పిల్లలకు మాత్రం చాలా ఇష్టం అండి. ఇలా ప్రెస్ ఇలా చేసుకోవాలి. ఇలా చల్లుకొని అన్నీ ఇలా పెట్టుకోవాలండి. ఒక బాక్స్లో పెట్టుకుంటే బాగుంటాయి. కవర్లో అయితే మనకు ఇరిగిపోతాయండి. ఎక్కడికి వెళ్ళినా మనం బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళాలండి, అప్పుడే బాగుంటాయి. ఓకేనానండి, బాయ్.